నిన్నటి రోజున రాష్ట్ర IT మంత్రివర్యులు కాటారం జీపీ బిల్డింగ్ను ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ప్రజలకు జీపీ బిల్డింగ్ అందుబాటులోకి రావడం మేము స్వాగతిస్తున్నాం. అయినప్పటికీ ఆ జీపీ బిల్డింగ్ మొదలుపెట్టింది, భూమి పూజ చేసింది గతంలో ఉన్న జిల్లా పరిషత్ చైర్పర్సన్ హర్షిని గారు. మరి వారు కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేసినప్పటి శిలాఫలకాన్ని స్థానిక అధికారులు పెట్టకపోవడం మా దళితురాలైన హర్షిని గారిని అవమానపరచడమే అని నేను ఈ విధంగా అధికారుల యొక్క చర్యలను పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను, ఖండిస్తున్నాను. మరి అయ్యా IT మంత్రి గారు, మిమ్మల్ని ఒకటి వివరణ అడుగుతున్నాను. నిన్నటి రోజున 13 తారీఖు 4వ నెల 2025 రోజున మాత్రమే మా జీపీ బిల్డింగ్ మరియు ఇతరత్ర భూమి పూజ కార్యక్రమాలు, ప్రారంభోత్సవాలు, శిలాఫలకాలు ఓపెన్ చేశారు. ఆ కార్యక్రమాలన్నీ ఈ రోజైనా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవం రోజున ఈరోజు 14 తారీఖు నాడు ఆ ప్రారంభోత్సవాలు మరియు జీపీ బిల్డింగ్ ప్రారంభోత్సవం చేస్తే మేము బడుగు బలహీన వర్గాల వారందరం సంతోషించేవారం. కానీ కేవలం 13/4/2024 నాడు మాత్రమే ప్రత్యేకంగా ప్రారంభోత్సవాలు చేశారంటే దీంట్లో మీరు ఎవరిని మొక్కమని ఇండైరెక్ట్గా హింట్ ఇస్తున్నారో మాకు అర్థమవుతున్నది. మొక్కాల్సింది మా పైసలతోటి, మా ట్యాక్స్లతోటి నిర్మించిన ఏదైతే భవనాలను ఓపెన్ చేస్తున్నారో ఆ రోజు మా నాయకుల విగ్రహాలను లేదంటే మా నాయకులను స్మరించుకోవాలి కానీ ఇంకెవరినో కాదు. ఇది మీరు గ్రహించాలి. మీరు గ్రహించే చేస్తున్నారని మాకు తెలుసు. మీరు ప్రత్యేకంగా 13 తారీఖు ప్రోగ్రాం పెట్టారంటేనే మాకు అర్థమైంది. కానీ మీరు చేసింది మాత్రం పూర్తిగా మా యొక్క బడుగు బలహీన వర్గాలు ఇండైరెక్ట్గా ఎవరిని మొక్కాలో సూచిస్తున్నది. ఇలాంటి కార్యక్రమాలు ప్రజలను విస్తుపోయే విధంగా చేస్తున్నందున మీకు మరొకసారి ఈ మీ సొంత ఇన్ఫ్లుయెన్సు లేదంటే మీ సొంత గొప్పలు చెప్పుకోవడానికి కార్యక్రమాలను పెట్టడం కాదు, మా ప్రజలకు మా గురించి, మా నాయకుల గురించి చెప్పే కార్యక్రమాలు, మా అమరుల గురించి చెప్పే కార్యక్రమాలు చేయాలని మీకు సూచిస్తున్నాను. మరియు మీరు కోటి రూపాయలతోటి స్పోర్ట్స్ కాంప్లెక్స్ మరియు చిల్డ్రన్ పార్క్ అని చెప్పి ఏదో ప్రారంభిస్తున్నారని శిలాఫలకాల ద్వారా తెలుసుకున్నాం. మరి ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్ అనేది మీరు ఎక్కడ నిర్మించదలుచుకున్నారు? నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎక్కడో గర్ల్స్ ఎస్టీ హాస్టల్ పక్కన చేస్తున్నారని తెలుస్తున్నది. అక్కడ కూడా స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉండాలి, దానికి మేము వ్యతిరేకం కాదు. అక్కడ పిల్లలు, స్కూల్ పిల్లలకు మాత్రం కాంప్లెక్స్ అవసరం. కానీ ఆ నిధులను గతంలో మేము తిమ్మనకుంటలో ఏదైతే తిమ్మనకుంట స్థలంలో అక్కడ మినీ స్టేడియం కావాలని ప్రజా సంఘాల నాయకులు, యువత మరియు వృద్ధులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు అందరూ కోరిక కోరడం జరిగింది. దాని కోరికలో భాగంగా అప్పటి జిల్లా పరిషత్ చైర్పర్సన్ హర్షిని గారు 30 లక్షల రూపాయలు తిమ్మనకుంటను క్రీడా ప్రాంగణంగా చేసుకోవాలని తీసుకురావడం జరిగింది. ఎక్కడ హర్షిని గారికి పేరు వస్తుందో, ఎక్కడ బీఆర్ఎస్ వాళ్ళకి పేరు వస్తుందో అని అక్కడికి నువ్వు ఎక్కడనైనా స్థలం ఉన్నా లేకున్నా స్థలం కొని ఏటీసీ బిల్డింగ్ కట్టియచ్చు. కానీ అట్లా కట్టిస్తే ఈమెకు ఎక్కడ పేరు వస్తుందో అని చెప్పి ఆ క్రీడా ప్రాంగణం అనుకున్న స్థలంలో నువ్వు ఏటీసీ బిల్డింగ్ను కేవలం కమిషన్ల కోసం తీసుకొచ్చి ఇక్కడ పెట్టినావని చెప్పి మేము నిన్ను ఎద్దేవా చేస్తున్నాం. అయ్యా మంత్రి గారు, ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏదైతే అక్కడ ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ దగ్గర పెట్టదలుచుకున్నావో సుమారు టౌన్ నుంచి కిలోమీటర్న్నర, వృద్ధులైతే నడవలేరు కదా, చిన్నపిల్లలు అయితే అక్కడ దాకా సైకిల్ వేసుకొని పోలేరు కదా. అదే ఇక్కడ తిమ్మనకుంట ఏరియాలనే స్పోర్ట్స్ కాంప్లెక్స్ పెట్టి ఇక్కడనే స్టేడియం చేసి ఇక్కడనే వాకింగ్ ట్రాక్ ఇతరత్రాలు పెడితే సవలతులన్నీ నడి సెంటర్లో ఉంటే ఆడవాళ్ళు కూడా ఉదయం 4 గంటలకు లేచి వాకింగ్ చేస్తారు కదా. ఇది మీకు తెలుసు కదా, మీరు చదువుకున్నారు, మీకు చెప్పేవాళ్ళం కాదు. మీరు పెద్ద పెద్ద చదువులు చదివారు. మరి ఆ పెద్ద పెద్ద చదువులు ఏడబోతున్నాయో? అంత దూరాన పిల్లల కోసం చేస్తున్నారంటే మేము హర్షిస్తాం. కానీ వృద్ధుల సంగతి ఏంది, మహిళల సంగతి ఏంది, చిన్నపిల్లలు చిల్డ్రన్ పార్క్ మరి ఎక్కడ చేయదలుచుకున్నారో దాని గురించి కూడా పూర్తి భూమి సేకరణ ఇంకోటి ఇంకోటి చేయలేదు. నేను మీకు ఈ పాత్రికేయుల ద్వారా మీకు తెలియజేసుకున్నది ఏంటంటే, మీరు చేసే కార్యక్రమాలు ఏమైనా చేస్తే ప్రజలకు నేరుగా ఉపయోగపడేటట్టు చేయండి. ఇక్కడ స్టేడియాన్ని ఇక్కడనే మినీ స్టేడియాన్ని ఏర్పాటు చేయడం వల్ల అందరికీ అన్ని రకాలు ఉపయోగపడుతుంది. నువ్వు ఎక్కడనో పెట్టి నీ పేరు మాత్రమే, నీ భజన మాత్రమే చేయాలంటే ఎట్లా? మేమైతే ఈ మినీ స్టేడియం స్థలంలోనే ఏదైతే ఇతరత్ర స్పోర్ట్స్ కాంప్లెక్స్ అవి ఏమైనా నిర్మాణం చేయాలి తలుచుకుంటే ఖాళీ ఉన్న స్థలంలో కొన్ని చేయాలి. అందులో ఉన్న జాగాలనైనా కనీసం వాకింగ్ ట్రాక్ వేయాలి. లేని ఎడల మరి వృద్ధులను మరి మీరే ఏదన్నా వెహికల్ ద్వారా ప్రతిసారి వాకింగ్ చేయడానికి అక్కడికి తీసుకెళ్తారా? మరి అవైనా వివరాలు తెలియజేయాలని గౌరవ మంత్రి గారిని మేము ఈ నియోజకవర్గ దళితుల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. మరియు గతంలో జీపీ బిల్డింగ్ కొబ్బరికాయ కొట్టిన హర్షిణి గారి శిలాఫలకాన్ని ఎందుకు పెట్టలేదో, మరి దళితురాలు అయినందునే ఆమెను అవమానపరిచే విధంగా అధికారులు శిలాఫలకాన్ని పెట్టలేదా, మరి మంత్రి గారి డైరెక్షన్లోనే పెట్టలేదా, వివరణ ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను.